జ్యోత్స్నా దాసు కూతురని పారిజాతం చెప్తుండగా వీడియో తీసి శివన్నారాయణ సుమిత్రకు చూపించిన దీప. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్నా దాసు కూతురని పారిజాతం చెప్పడమేంటి? ఆల్రెడీ జ్యోత్స్నకు దాసు కూతురన్న విషయం తెలుసు కదా, మళ్ళీ ఆ విషయం ఎందుకొచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళి మాట్లాడుకున్న తర్వాత తాత మళ్ళీ సీఈఓ పదవి నాకు ఇస్తాడు అన్న ఉద్దేశంతోనే లగేజీ బ్యాగ్తో సహా బయటకు వచ్చాను అనగానే, మీ తాత గురించి తెలిసే నువ్వు ఇదంతా చేస్తున్నావా? మీ తాత కోడిగుడ్డు మీద ఈకలు పీకే రకం, అలాంటిది నీ మీద ఒక చెడు అభిప్రాయం వచ్చేసిన తర్వాత మళ్ళీ నిన్ను ఎలా సీఈఓని చేస్తాడనుకున్నావు? కార్తీక్ని కాదన్నారు, దీపని కాదన్నారు, దశ శ్రీధర్కి అంటగట్టారు. నిన్నే సీఈఓని చేసే ఉద్దేశం మీ తాతకు లేదు, అక్కడ బోర్డు మెంబర్స్ ఎవ్వరికీ లేరు, నిన్ను సపోర్ట్ చేసేది నేను తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మీ అమ్మను పనిగట్టుకుని అక్కడికి తీసుకొచ్చినా మీ అమ్మ ఏమంది? ఈ అధికారాలు ఆర్భాటాలు నా కూతురికొద్దు, పెళ్లి కూతురుగా చూడాలనుంది అని చెప్పింది. ఇంకేం చేస్తాడు మీ తాత చెప్పు? ఎంత ఎలా చెప్పిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏమని చెప్పింది మీ అమ్మ? అలాంటి తప్పుడు నీకు సీఈఓ పదవి ఎలా వస్తుందనుకున్నావు జ్యోత్స్న? అయినా నువ్వు నీ అసమర్థత వల్లే సీఈఓ పదవిని వదిలేసుకున్నావు అనగాని, నేనేం చేశాను, ఆ శతవిధాలా ప్రయత్నించాను కదా అనగాని, చేజారిపోయిన తర్వాత ప్రయత్నించడం కాదు జ్యోత్స్న, నువ్వు మొదటి నుంచి కూడా రెస్టారెంట్ల మీద కొంచెం బుర్ర పెట్టి ఆలోచించి సేల్స్ పెరిగేటట్టు నెంబర్ వన్ స్థానంలో ఉండేటట్టు చేసుంటే నీకు ఈరోజు ఈ గతి పట్టేది కాదు కదా. వాళ్ళని వీళ్ళని అడుక్కోవలసిన అవసరం లేదు కదా. అయినా యాస్త అంతటినీ వదిలేసి వెళ్ళిపోయి ఎక్కడో ఉండడం ఏంటే? నీ కోసం ఆలోచించే నేను ఏమైపోవాలి? ఆ నీ మీదే కదా పంచప్రాణాలు పెట్టుకున్నాను, నిన్ను దూరం చేసుకుని ఉంటాననుకున్నావా, ఉండగలననుకున్నావా అని చెప్పాను. కానీ ఏమో గ్రాని, నాకు సీఈఓ పదవి కావాలని అనిపించింది అని చెప్పాను. కానీ చీ నోర్మి, నువ్వు అసలు పదవికి అర్హురాలు కాదు అన్న అన్న తర్వాత ఎలా నీకు అనిపిస్తుంది? అప్పుడు నీ టాలెంట్ను ఉపయోగించుకుని నువ్వే సీఈఓగా the best అనిపించుకోవాల్సింది. కార్తీక్ చూసావా, the best restaurant of the year award అందుకుంటాను అందుకుంటాను అని ముందు నుంచి ఛాలెంజ్ చేశాడు. అప్పటికి వాడి చేతిలో ఏ రెస్టారెంటు లేకపోయినా సత్యరాజ్ రెస్టారెంట్ వచ్చింది. అది నువ్వు కొనడానికి వెళ్ళావు. నీకు ఆల్రెడీ ఆల్మోస్ట్ సత్యరాజ్ ఇచ్చేస్తాను అని చెప్పాడు. కానీ చివరి క్షణంలో ఎలా మాట మార్చాడు? నీకు రెస్టారెంట్ ఇవ్వకుండా వాళ్ళకి రెస్టారెంట్ అప్పచెప్పి, పైగా కార్తీక్ పర్సంటేజ్కి సీఈఓగా అక్కడ ఉంటూ the best restaurant of the year award తీసుకున్నాడు. అది నువ్వు తీసుకుందామని ప్రయత్నించావు మీ తాతను అక్కడికి తీసుకెళ్ళి. అయినా సరే అది దక్కనిచ్చిందా దీప?
దీపని కార్తీక్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు జ్యోత్స్న, నీ తెలివితేటలు వాళ్ళ ముందు పని చేయవు. నువ్వు వాళ్ళని తక్కువ అంచనా వేయకుండా నీ బుర్ర ఉపయోగించి ఇంకా ఏదైనా చేస్తే బాగుంటుంది అనగానే ముందు ఆ దీపను లేపేస్తే బాగుంటుంది అని చెప్పనేసరికి ఏంటే ఏం మాట్లాడుతున్నావు, దీపను లేపేయడమేంటి, సరే ఇప్పుడు కాదు మనం రాత్రికి మాట్లాడుకుందామని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మరుసటి రాత్రికి జ్యోత్స్న బయటికి వెళ్ళిపోయి కొంచెం మందు తాగి వచ్చి ఫోన్ చేస్తుంది పారిజాతానికి. ఫోన్ చేసేసరికి ఇంట్లో వాళ్ళు ఎవరైనా బయట ఉన్నారంటే ఎవరూ లేరనేసరికి ఏంటి ఎలా మాట్లాడుతున్నావు అనగానే ఏం చాలా ఎలా మాట్లాడమంటావు, బాధలో కొంచెం తాగాను, నన్ను వచ్చి లోపలికి తీసుకెళ్ళు, ఎవరైనా మళ్ళీ నన్ను చూస్తే ఈ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది, క్లాస్ పీగుతారనగాని వస్తున్నానుండు అంటూ వెళ్ళి పారిజాతం కాస్త తీసుకొచ్చి గదిలో పడుకోబెడుతుంది. పడుకోబెట్టేసరికి మరుసటి రోజు ఉదయాన్నే దీప వస్తుంది. దీప వచ్చేసరికి అప్పటికి కూడా జ్యోత్స్న లేవదు. ఎందుకంటే బుర్రకెక్కింది అంత గమ్మును వదిలిపెడుతుందా, అంత గమ్ము అంత ఈజీగా తగ్గదు కదా. సో పారిజాతం జ్యోత్స్నకు కాఫీ తీసుకెళ్ళు అని చెప్పనేసరికి సరే అని వంటగదిలోకి వెళ్తుంది. వెళ్ళి కాఫీ పెడుతుంది. కానీ ఈలోపు గ్రానీ గ్రానీ అని జ్యోత్స్నను పారిజ జ్యోత్స్న పారిజాతాన్ని పిలవడంతో పారిజాతం కాస్త వెళ్తుంది. వెళ్ళేసరికి జో దీప కాఫీ పట్టుకుని వెళ్తుంది. కాఫీ పట్టుకుని వెళ్ళడంతోనే ఏంటే ఏం చేసావో నీకేమన్నా తెలుస్తుందా అని చెప్పాను. కానీ ఏం చేశాను గ్రాని అనగానే రాత్రి తప్ప తాగి వచ్చావు అనేసరికి వీడియో ఎందుకైనా పనికొస్తుందని చెప్పి వీడియో తీయడం స్టార్ట్ చేస్తుంది దీప. ఆ ఫోన్ కాస్త కార్తీక్ ఇస్తాడు. ఎందుకంటే శ్రీధర్ సీఈఓ అయ్యాడు కదా, సో శ్రీధర్ గిఫ్ట్గా తన కొడుక్కి ఒక ఫోన్ కొనిస్తాడు. కార్తీక్కి ఫోన్ కొనివ్వడంతో కార్తీక్ వాడుతున్న ఫోన్ కాస్త దీపకి ఇస్తాడు. ఆ రోజే హ్యాండ్రాయిడ్ ఫోన్, ఎందుకంటే దీపది కీప్యాడ్ ఫోనే కదా. సో హ్యాండ్రాయిడ్ ఫోన్ ఆ రోజే ఇవ్వడంతో ఆ ఫోన్ పట్టుకునే వెళ్తుంది పైకి. వెళ్ళేసరికి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి ఎందుకైనా పనికొస్తుంది, బెదిరించడానికైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఆ వీడియో తీయడం స్టార్ట్ చేస్తుంది. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా, పిచ్చిదానిలా ప్రవర్తించకే, నువ్వు ఇంట్లో ఉన్న స్థానాన్ని కోల్పోవాలి అని అనుకుంటున్నావా అనగానే నా స్థానాన్ని నేనెందుకు కోల్పోతాను అని చెప్పాను. కానీ ఎలాంటి పిచ్చి పనులు చేసి పిచ్చివాగుడు వాగేవనుకో నిజంగానే కోల్పోతావు. రాత్రి నువ్వు రూమ్లోకి వచ్చాక ఏం వాగుడు వాగావో తెలుసా, ఏం మాట్లాడావో తెలుసా అని చెప్పాను. కానీ నేనేం మాట్లాడాను, నువ్వు గదిలోకి తీసుకొచ్చావు, సైలెంట్గా పడుకున్నాను అంతే కదా అని చెప్పాను. కానీ నీకు అదే తెలిసే, నువ్వు వాగిన వాగుడు ఎవరైనా వినుంటే ఈ పాటికి నువ్వు నేను గేట్ అవతల దిక్కుతోచని స్థితిలో చెప్పలు పట్టుకుని అడుక్కు తినే పరిస్థితి ఏర్పడేది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు గ్రాని అనగానే అవునే, రాత్రి నువ్వు ఏం మాట్లాడావంటే నువ్వు దాసు కూతురువని, ఈ ఇంటి వారసురాలివి కాదని, ఈ ఇంటి వారసురాల్ని నేనే తప్పించేశానని, మొత్తం మాట్లాడేవే నువ్వు అని చెప్పనేసరికి ఏంటి గ్రాని ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజమే నేను దాసు కూతుర్నని నువ్వే చెప్పావు, కాశీ నా తమ్ముడు, పారిజాతం నా సొంత నానమ్మ అని నువ్వే నీ నోటితో చెప్పావే. ఆ మాటలన్నీ విన్న తర్వాత నాకు ఆనందమని అనిపించింది. కానీ అదే మాటలు ఎవరైనా వినుంటే ఎంత కొంప ముంచే పని జరుగుండేది. అందుకే నిన్ను అప్పుడు ఏం చేయకుండా తా నిన్ను గడపెట్టేసి గదిలోంచి బయటకు వచ్చి మళ్ళీ వాగుతావేమోనని లాక్ వేసి వచ్చి మరీ నేను పడుకున్నాను. నీకు మత్తెక్కడంతో నువ్వు లేటుగా లెగిసావు కాబట్టి నన్ను పిలిచావు అని చెప్పనేసరికి నేను అసలు డోర్ వైపుకే రాలేదు, బుర్ర తిరుగుతుంది, కాఫీ పంపిస్తావని చెప్పి ఫోన్ పిలిచాను అని చెప్పనేసరికి, అవునా, ఆల్రెడీ దీపకు చెప్పాను నీకు తీసుకొచ్చి కాఫీ ఇవ్వమని, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తాగి వాకే, తాగితే నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నట్టుగానే నువ్వు దాసు కూతురు అన్న విషయం కూడా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మీ తాత నన్ను చంపేస్తాడు. ఈ ఇంటి వారసురాలు ఎక్కడా అని అడిగితే నేనెక్కడి నుంచి తేవాలి? ఆ దాసుకు తప్ప ఎవరికీ తెలియదు ఆ ఇంటి వారసురాలు ఎక్కడుందో ఏంటో. వాడిని అడుగుతుంటే వాడు చెప్పడం లేదు. నాకు కూడా తెలుసు కదా అని చెప్పాను. కానీ ఏం తెలుసా నీకు అనగానే, ఏమి లేదు ఏమి లేదు అని చెప్పనేసరికి, సరే నేను వెళ్ళి దీపతో కాఫీ పంపిస్తాను, పిచ్చివాగుడు వాగకుండా ముందు ఆ కాఫీ తాగి తలంట స్నానం చేసి రా, అప్పుడు తలకెక్కిందంతా కూడా దిగుతుంది అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా గబగబా పారిజాతం బయటకు వస్తుంది. బయటకు వచ్చేసరికి దీప గుమ్మం దగ్గర ఉంటుంది. నువ్వెప్పుడు వచ్చావే అని చెప్పాను కానీ ఎప్పుడో అని చెప్పి ఇప్పుడే అని చెప్పాను కానీ ఇప్పుడే వచ్చావా ఎప్పుడో వచ్చావా అనగాని ఏ నా గురించే ఏదైనా మాట్లాడుకుంటున్నారా మీరు అని చెప్పాను కానీ నీ గురించి మాట్లాడుకోవడం తప్ప నాకు వేరే పనేమీ లేదా ఏంటి అని చెప్పనేసరికి ఇదేంటే ఈ ఫోన్ ఎక్కడిది అనగానే మా బావ ఫోను, మా బావకు వాళ్ళ వాళ్ళ నాన్న ఫోన్ గిఫ్ట్ ఇచ్చారని మా బావ ఈ ఫోన్ నాకు ఇచ్చాడు అని చెప్పనేసరికి బాగానే ఉంది నీ సోకులు అని చెప్పాను కానీ ఏ నాకేం సోకులు తక్కువ అని చెప్పనేసరికి సర్లే వెళ్ళి జ్యోత్స్నకు కాఫీ ఇవ్వని చెప్పి ఇంకా పారిజాతం కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి చెప్తాను ఇప్పుడు నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్న మిమ్మల్ని వదిలిపెడతాననుకున్నారా? ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, చెప్తాను మీ పని అని చెప్పి వెంటనే ఇంకా జ్యోత్స్న దీప కావాలని ఫోన్ చూపించదు. చూపించకుండానే ఇంకా అక్కడి నుంచి కిందకు వచ్చేస్తుంది. కిందకు వచ్చేసి టేబుల్ మీద కార్తిక్ ఫోన్ని అక్కడ పెట్టేస్తుంది. పెట్టేసి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. దశరథు శివన్నారాయణ వచ్చి కూర్చుంటాడు. సుమిత్ర కూడా వచ్చి మామయ్య గారు అని చెప్పి మాట్లాడేసరికి ఈ ఫోన్ ఎవరిది అనగానే కార్తిక్ ఫోన్లా ఉందే అని చెప్పి ఫోను కాస్త లాక్ కూడా పెట్టరు. లాక్ కూడా పెట్టకుండా ఇలా సైడ్ బటన్ నొక్కి ఇలా చేసేసరికి వీడియో అప్పటికే పైన పెట్టి ఉంచుతుంది. అంటే వీడియో తీసి గ్యాలరీలోకి వెళ్ళే పని లేకుండా మనం ఏదైనా ఒక వీడియో చూస్తూ చూస్తూ లాక్ వేసేస్తే లాక్ ఓపెన్ చేయడంతో వీడియో ప్లే అయిపోతుంది కదా. సో ఆ రకంగా ఆ రకంగా పెట్టేసేసరికి ఇంకా వీడియో ఫోన్ ఇలా లాక్ ఇలా సైడ్ బటన్ నొక్కి పైకి ఇలా అనేసరికి లాక్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోతుంటేనే వీడియో ఓపెన్ అయిపోతుంది. ఏంటి ఆ పిచ్చివాగుడు వాగుతున్నావేంటి, నువ్వే దాసు కూతురు అన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉంటుందా? మీ తాత నన్ను చంపేస్తాడు. చిన్నప్పుడు నేనే బిడ్డల్ని మార్చానన్న విషయం తెలిసిందే అనుకో, ఇంకా నీకు నాకు చెప్పకూడే గతి. మీ తాత జైల్లో ఖచ్చితంగా పెట్టించేస్తాడు. ఇప్పటికే అనుమానం ఉంది నీ మీద నా మీద, ఇప్పుడు ఇంకా అనుమానం ఇంకా ఇంకా స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఆ మాటలన్నీ కూడా శివన్నారాయణ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. శివన్నారాయణ దగ్గర నుంచి సుమిత్ర తీసుకుంటుంది ఫోను. సుమిత్ర కూడా ఫోన్ తీసుకోవడంతో ఇప్పటికెవరికి తెలియదు కదా గ్రానీ అని చెప్పాను, కానీ ప్రజెంట్ అయితే ఎవరికీ తెలియదు. కానీ ఈ విషయం కనుక తెలిస్తే నేనే బిడ్డల్ని మార్చానన్న విషయం కూడా బయట పడిపోతుంది అని చెప్పి మాట్లాడడం అదంతా కూడా వీడియో తీసింది కదా దీప, వీడియోలో చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి ఏంటమ్మా సుమిత్ర అని చెప్పాను, కానీ మాట్లాడుతున్నారు కదా, ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు కదా, ఇదే నిజమేమో మామయ్య అని చెప్పి జ్యోత్స్న జ్యోత్స్న అంటూ పిలిచేసేసరికి జ్యోత్స్న కాస్త వస్తుంది. వచ్చేసరికి పారిజాతం అని పిలవడంతో పారిజాతం కూడా వస్తుంది. ఏంట ఏంటత్తయ్య, మిమ్మల్ని ఇంటి కోడలుగా మామయ్య గారు దయతలిచి మీకు బిడ్డ భర్త లేరని చెప్పి దయతలిచి కోడలుగా ఇంట్లో అడుగు పెట్టిన పెట్టించినందుకు మా ఇంటికే ద్రోహం చేస్తారా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, నేను ఇంటికి ద్రోహం చేయడం ఏంటి అనగానే మరి మీరు కాకపోతే ఎవరు ద్రోహం చేశారు అత్తయ్య? మీకు మీ మనవరాల్ని మీ సొంత రక్తాన్ని తీసుకొచ్చి నా ఇంటి వారసురాలుగా నా కూతురుగా చేసేసారా అత్తయ్య అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను, కానీ మీరే మీ నోటితోనే అన్నారు కదా నువ్వు దాసు కూతురివి, అదే విషయం బయటపడితే మీ తాత నన్ను నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టి చిప్పకూడు తినిపిస్తాడు అని చెప్పి. ఏంటత్తయ్య ఆ నాటకాలు వేస్తున్నారా? మరి మీరు చిన్నప్పుడే బిడ్డల్ని మార్చేస్తే నా బిడ్డ ఎక్కడుంది అని చెప్పనేసరికి ఏంటి సుమిత్ర అనగానే ఒక్కసారి వీడియో చూడండి, వీళ్ళిద్దరూ మనల్ని ఎంతలా మోసం చేస్తున్నారో. నాకు చిన్నప్పటి నుంచి కొంచెం అనుమానం ఎక్కువగానే ఉండేది. అసలు అత్తయ్య ఎందుకు జ్యోత్స్న మీద ఎంత ప్రేమ పెంచుకున్నారు, జ్యోత్స్నకు అత్తయ్యకి ఏంటి సంబంధం, ఎంత ప్రేమ పెంచుకోవాల్సిన అవసరం ఏంటి అని నాకు ఎప్పటి నుంచో అనుమానంగానే అనిపించేది. కానీ ఇప్పుడు పూర్తి క్లారిటీ వచ్చేసింది. అంటే ఇన్ని రోజులు మోసపోయామన్నమాట, ఇన్ని రోజులు అత్తయ్య ఈ రకంగా మోసం చేశారు మనల్ని అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అనగానే అవునండి, జ్యోత్స్న ఎవరో కాదు, జ్యోత్స్న దాసు కూతురు, నా ఇంటి వారసురాలు కాదు, నా ఇంటి వారసురాలు అని చెప్పి ఇన్ని రోజులు మోసం చేశారు. పైగా దాసు మన ఇంటి వారసురాలు ఎవరో దాసుకు తెలుసంట, అర్జెంటుగా దాసుకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పండి అని చెప్పనేసరికి ఇంకా దశరథ్ కాస్త దాసుకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి దాసు వస్తాడు. దాసు రావడంతో ఫోన్ చేయడంతో దాసు వస్తాడు. కార్తిక్ని కూడా కార్తిక్ పని మీద బయటికి వెళ్తే కార్తిక్ కూడా ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. ఇంతకీ ఈ వీడియో ఎవరు తీశారు మర్దలా అనగానే నేనే తీశాను బాబా అని చెప్పనేసరికి నువ్వు తీసావా అని చెప్పాను కానీ అవును బాబా, నిన్ననే నాకు ఫోన్ ఇచ్చావు కదా, రాత్రి తప్ప తాగి జ్యోత్స్న ఇంటికి వచ్చి వాగిందంట, అది ఇప్పుడు వీళ్ళిద్దరూ డిస్కషన్ పడుతుంటే నేనే వీడియో తీశాను అనగానే ఎందుకు దీప తొందరపడ్డావు అనగానే లేదు బావా, ఇంకా ఇంకా చేస్తే వీళ్ళ అరాచకాలు మళ్ళీ ఎక్కువవుతాయి, అందుకనే నేను తీయాల్సిన పరిస్థితి వచ్చింది, తొందరపడ్డావేమో దీప అని చెప్పనేసరికి ఏం కాదు బావా, నిజం తెలియాలి, జ్యోత్స్న ఆగడాలు మరీ ఎక్కువయ్యాయి, ఇప్పుడు దాసు మా దాసుబాబాయ్ వచ్చి నిజం మొత్తం చెప్తాడు, అప్పుడు తెలుసుకుంటారు, కాదు కూడదు అంటే అప్పుడు ఏం చేయాలో అప్పుడు చూస్తాను అని చెప్పి దీప కాస్త సైలెంట్గా ఊరుకుంటుంది. దాసుకు ఫోన్ చేయడంతో దాసు రానే వస్తాడు. ఏంటన్నయ్య అర్జెంటుగా రమ్మని చెప్పావు అని చెప్పనేసరికి చూడు దాసు, నువ్వు అబద్ధం చెప్పవని నా నమ్మకం, కానీ ఎక్కడ మళ్ళీ నువ్వు అబద్ధం చెప్తావేమోనని అని చెప్పి దశరథ్ కాస్త దాసు ముందుకు వెళ్ళి దాసు చేతిని కాస్త దశరథ్ నెత్తి మీద వేసుకుని జ్యోత్స్న నీ కూతురు అవునా కాదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకేం చెప్తాడు, దశరథ మీద అనల్ చాలా ప్రేమ ఉంది, మరి దశరథ మీద ఒట్టు వేసుకుని మరి అబద్ధం చెప్తే దీపే ఇంటి వారసురాలని చెప్పే అవకాశం పూర్తిగా కోల్పోయినట్టే కదా. సో ఇంకా దాసు కాస్త అది అన్నయ్య అని చెప్పాను కానీ దాసు నువ్వు నా తల మీద చెయ్యి వేసి అబద్ధం చెప్పావనుకో నేను చచ్చినట్టే, మీ అన్న అంటే నువ్వు ఎంతగానో అభిమానించి నేను లేకపోయినా నీకు పర్వాలేదు అని అనిపిస్తే అబద్ధం చెప్పు దాసు. ఆ రోజు జ్యోత్స్న నిన్ను తల మీద కొట్టినప్పుడే ఎందుకో ఏంటో అప్పుడు నిన్ను ప్రశ్నించాను, అప్పుడు నువ్వు సమాధానం చెప్పలేదు అనగాని ఏంటి దశరథ ఏం మాట్లాడుతున్నావు, జ్యోత్స్న దాసును కొట్టిందా అని చెప్పనేసరికి అవును పిన్ని, నీకు తెలియని విషయం నాకు దాసుకి జ్యోత్స్నకి మాత్రమే తెలిసిన విషయం. ఆ రోజు దాసు ఇంటికి వచ్చాడు, ఎందుకు వచ్చాడో ఏంటో పూర్తిగా అయితే నాకు తెలియదు కానీ దాసుని రాడ్డుతో కొట్టి మరీ చంపాలని చూసింది జ్యోత్స్న. ఇప్పటికైనా నిజాలు చెప్పండి పిన్ని, నువ్వు బిడ్డల్ని ఎందుకు మార్చావో నాకైతే తెలీదు కానీ నీ కన్న కొడుకునే నీ సొంత మనవరాలు చంపడానికి ప్రయత్నించింది, నిజం చెప్తే బాగుంటుంది అని చెప్పనేసరికి ఒరే దాసు చెప్పేరా, నేను చేసిన తప్పుకి చెప్పేసేయ్. నిన్నే చంపడానికి ప్రయత్నించిందంటే ఇంకా దీన్ని క్షమించడం, ఇంట్లో ఉంచడం, ఆస్తి కోసం చేయడం చాలా పెద్ద పొరపాటు. చిన్నప్పుడు నేను చేసిన తప్పుని నా కన్న బిడ్డగా నువ్వు సరిదిద్దరా అని చెప్పనేసరికి, అవునన్నయ్య జ్యోత్స్న నా కూతురే అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. గ్రానీ అని చెప్పాను కానీ ఛీ నోర్మి, నిన్ను ఇంటి వారసురాలుగా ఎందుకు చేశానే? నా మనవడికి నా కొడుక్కి మంచి మంచిగా ఉంటుందని, భవిష్యత్తు బాగుంటుందని కదా నువ్వే నా కొడుకుని చంపడానికి ప్రయత్నించావు. తను నీ కన్న తండ్రి అన్న విషయం తెలిసే నువ్వు ఇదంతా చేసావు కదా. అంటే ఆస్తి కోసం మనుషుల్ని చంపేయడానికి కూడా వెనకాడవా? అయితే నాకు ఇప్పుడు ఇదంతా అర్థమవుతుంది. సొంత కన్న తండ్రి అయిన దాసునే నువ్వు అంతం చేయడానికి చూసావు అంటే దశరథ మీద హత్యా ప్రయత్నం చేసింది నువ్వే కదా, ఆ వెనక నుంచి వేరే గన్తో కాల్పించింది నువ్వే కదా అని చెప్పనేసరికి అది గ్రానీ అని చెప్పాను కానీ చెప్పు జ్యోత్స్న అని చెప్పి మాట్లాడేసరికి నేను కాదు అనగాని నీకు తప్ప ఎవరికీ అవకాశం లేదు, మరి ఇంటి వారసురాలు ఎవరు దశరథ దాసు అని చెప్పాను కానీ నేను ఇంటి వారసురాలు ఎవరో చెప్తే మీరు నమ్ముతారా అని చెప్పాను కానీ ఖచ్చితంగా నమ్ముతాము. ఏ సుమిత్ర అని చెప్పాను కానీ అవును దాసు, జ్యోత్స్న నా కూతురు కాదు అని నువ్వు చెప్పినప్పుడు నమ్మినప్పుడు ఇదెందుకు నమ్మను, ఖచ్చితంగా నమ్ముతాను అనగానే నీ కూతురు ఎవరో కాదు వదిన, ఈ దీపే, ఈ దీపే నీ ఇంటి అసలైన వారసురాలు. దశరథన్నయ్య నువ్వు కాంచన చెల్లిని అడిగిన మాట నీ మేన నీ కొడుకుకి నా కూతురికి పెళ్లి చేయమని అన్నట్టుగానే జ్యోత్స్న కార్తీక్లకు పెళ్లి చేయాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా కానీ వాళ్ళిద్దరికీ పెళ్లి కాలేదు. దీప కార్తీకులకు మాత్రమే పెళ్ళయింది. ఎందుకని? మీరిద్దరూ తీసుకున్న మాటకు అంత విలువ ఉంది కాబట్టి అని చెప్పనేసరికి నా కూతురు నా కూతురు దీప అని చెప్పాను కానీ అవును వదిన నీ కూతురు దీపే, దీపే నీ అసలైన కూతురు అని చెప్పనేసరికి నమ్మలేకపోతున్నాను దాసు అని చెప్పాను కానీ నమ్మాలి వదిన, ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకంటే దాస్ జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు, నా ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి ఇంకా పారిజాతము అవును నిజమే, దీప నీ కూతురో కాదో అన్న విషయం నాకైతే తెలియదు కానీ జ్యోత్స్న మాత్రం నీ కూతురు కాదు కదే కాదు సుమిత్ర, జ్యోత్స్న నా మనవరాలు అని చెప్పి ఇంకా పారిజాతం తన కాస్త చెప్పేస్తుంది. చెప్పేసేసరికి దీప దీప నా కూతురు అనగానే అబద్ధం మమ్మీ, నువ్వు నమ్మకు, నేను దాసు కూతురిని కాదు నీ కూతురినే. దీపం మీద నీకు విరక్తి ఉంది కాబట్టి కావాలనే బావా దా ఈ బాబాయి అంతా కలిసి నాటకం ఆడుతున్నారు, దీపను నువ్వు క్షమించాలని అని చెప్పాను. కానీ ఇంతవరకు వచ్చిన తర్వాత కూడా ఇంకా నువ్వు నాటకాలు ఆడుతుంటే ఇంకా నేను ఆ పని చేయక తప్పేటట్లేదు అనగానే ఏంటి కార్తీక్ ఆ పని అని చెప్పాను. కానీ టెస్ట్ మామయ్య, టెస్ట్ చేస్తే నిజానిజాలన్నీ బయట పడిపోతాయి కదా, అప్పుడు ఎవరు అబద్ధం చెప్తున్నారో ఎవరు నిజం చెప్తున్నారో క్లారిటీ వచ్చేస్తుంది కదా అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావురా మనవడా, వెంటనే పిలిపించు అని చెప్పనేసరికి నేను పిలిపిస్తాను నాన్న అని చెప్పి వెంటనే దశరథ్ కాస్త తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇలా టెస్ట్ చేయాలి, మా కళ్ళ ముందే చేయాలి, కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకుని రా అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ డాక్టర్ ఉన్నాడు కదా వస్తాడు, ఎవరెవరికి చెయ్యాలి అని చెప్పాను. కానీ ముందు జ్యోత్స్నకు ఇటు సుమిత్రకు చేయమని చెప్తారు. చేయమని చెప్పేసరికి మ్యాచ్ కాదు. వెంటనే జ్యోత్స్నకు దసరా దాసుకి చేయమని చెప్పనేసరికి మ్యాచ్ అవుతుంది. అప్పుడు దీపకు సుమిత్రకు చేయమని చెప్తారు, అది మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు క్లారిటీ వచ్చిందనుకుంటా అని చెప్పనేసరికి అబద్ధం, ఇదంతా అబద్ధం అనగానే ఇంకా ఎవరిని మోసం చేయాలని చూస్తున్నావు జ్యోత్స్న, మొత్తం విషయం అంతా బయటికి వచ్చేసింది, క్లారిటీగా సైన్స్ మొత్తం చెప్తుంది, బిడ్డల్ని మార్చినా పారిజాతం కూడా నిజం ఒప్పుకుంది, మరి ఇంకేంటి, ఇంకా ఇంకా ఈ ఆస్తి మీద మోసపోలేదా? గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ ఆస్తిని బాగా అనుభవిస్తూ ఉన్నావు కదా, ఇంకా నువ్వు ఆస్తి మీద ఆశను వదులుకోలేదా అని చెప్పనేసరికి నేను ఈ ఆస్తిలోనే పుట్టాను, ఈ ఆస్తిలో పుట్టకపోయినా నేను ఈ ఆస్తిలోనే పెరిగాను, ఈ ఇంట్లో వారసురాలుగా పెరిగాను, నేను ఇంటి నుంచి బయటికి రాను, ఈ ఇంట్లోనే ఉంటాను, ప్లీజ్ మమ్మీ, నేను నీ కూతురు నీ కూతురుగానే కదా పెరిగాను, నువ్వు నా మీద ఎంతో ప్రేమను చూపించావు కదా మమ్మీ, నేను ఇంట్లోనే ఉంటాను మమ్మీ, ప్లీజ్ మమ్మీ, నేను ఎక్కడికి వెళ్ళను మమ్మీ అంటూ ఇంకా జ్యోత్స్న అప్పటి వరకు ఒక రకంగా ఉంటుంది, ఇంకా అప్పుడు మరొక రకంగా సాగదీపులు సాగదీయడం, సెంటిమెంట్ ఉండడం, తల్లి మీద ఎనలేని ప్రేమ ఉందని, నువ్వు నాకు ఎంతో ప్రేమ చూపించావు మమ్మీ, నీలాంటి ప్రేమను వదులుకుని నేను ఎక్కడికి వెళ్ళలేను మమ్మీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం మమ్మీ అంటూ ఇంకా జ్యోత్స్న తీపి కబుర్లు చెప్పడం మొదలు పెడుతుంది. చెప్పడం మొదలు పెట్టేసరికి బాగుంది, ఇప్పుడు వరకునేమో తండ్రి తల్లి తండ్రులను విడదీయడానికి చూసావు, దశరథిని షూట్ చేసి చంపడానికి కూడా చూసావు, దాసును కూడా చంపేయడానికి చూసావు, ఇన్ని పనులు ఇన్ని చెడ్డ పనులు చేసి ఇప్పుడు ఎక్కడ ఆస్తి లేకుండా పోతుందా అని ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు అన్న ఉద్దేశంతో ఎంత చక్కగా చెప్తున్నావో.
ఇన్ని రోజులు నీ కూతురుగా ఉన్నాను మమ్మీ, ఇక మీదట నీ కూతురుగా లేకపోతే నా పరిస్థితి ఏంటి అనా. చాలా బాగా చేసావు జ్యోత్స్న, మీకు శ్రీకృష్ణ జన్మస్థానం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు మీ గ్రాని కలిసి మోసం చేశారు కదా, నీకు నిజం తెలీదు సరే, నిజం తెలిసిన తర్వాత అయినా నీలో మార్పు వచ్చిందా? నేను ఇంటి వారసురాల్ని కాదు అని చెప్పి దీపే ఇంటి అసలైన వారసురాలని తెలిసిన తర్వాతైనా నీలో మార్పు వచ్చిందా? అప్పుడు రాలేదు. శివన్నారాయణ గారు, దీపం మీద జరిగిన ప్రతి అటాకు జ్యోత్స్న చేసింది, కావాలనే చేసింది. ఎందుకంటే జ్యోత్స్న ఇంటి వారసురాలుగా ఉండాలి అనుకుంది కాబట్టి అందుకనే చేసింది అంటూ ఇంకా శివన్నారాయణ కాస్త శివన్నారాయణతో కాస్త దాసు చెప్పేసరికి వెంటనే దశరథ పోలీసులకి ఫోన్ చేయి, వీళ్ళిద్దరినీ జీవితాంతం జైల్లో ఉంచితేనే మన కుటుంబానికి చేసిన అన్యాయం, అలాగే నా మనవరాల పట్ల ఎన్నో కుట్రలు చేసి చంపడానికి కూడా ప్రయత్నించిన ఈ జ్యోత్స్నను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా శివన్నారాయణ కాస్త పోలీసులకి ఫోన్ చేస్తాడు. పోలీసులు కాస్త వచ్చేసరికి నేను వెళ్ళను నేను వెళ్ళను అంటూ సుమిత్ర కాళ్ళు పట్టుకుంటుంది జ్యోత్స్న అయితే. పట్టుకునేసరికి సుమిత్ర చెంప పగలగొట్టి తీసుకువెళ్ళండి, నా కూతుర్నే చంపడానికి చూసిందా, కావాలని జ్యోత్స్న దీపను నా నుంచి దూరం చేయడానికి ఎన్ని కుట్రలు చేసిందో అన్నీ ఆలోచించుకుని ఇంకా జ్యోత్స్న మీద చాలా కోపంతో అయితే జ్యోత్స్నను పోలీసులకు అప్పగిస్తుంది. మొత్తానికైతే దీప తీసిన వీడియోతో జ్యోత్స్న పారిజాతం బట్ట బయలవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగేటట్టుగా వార్నింగ్లు అలాగే ఇలాంటి సిచ్యువేషన్లు కలగాలని, వాళ్ళిద్దరు కుట్రలు బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.